Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
Star director Puri Jagannadh tough time face చేస్తున్నారు. వరుస ఫెయిల్యూర్స్ తర్వాత కెరీర్ ను మలుపు తిప్పే బిగ్ హిట్ కోసం కష్టపడుతున్నారు. అందుకే మరోసారి తన కెరీర్ ఎర్లీ డేస్ ను గుర్తు చేసుకుంటూ అదే కసితో వర్క్ చేసేందుకు ప్రిపేర్ అవుతున్నారు. ఈ ఫేస్ టైం పర్మనెంట్ కాదని చెప్పకనే చెప్తున్నారు పూరి.
హీరోయిజానికి నయా డెఫినిషన్ ఇచ్చిన ఈ జనరేషన్ దర్శకుడు పూరి జగన్నాథ్. ఒకప్పుడు స్టార్ హీరోలకు కెరీర్ బిగ్గెస్ట్ హిట్స్ ఇచ్చిన పూరి ఇప్పుడు తానే ఒక్క హిట్ అంటూ ఎదురుచూస్తున్నారు. లైగర్, డబుల్ ఇస్మార్ట్ సినిమాలు ఫ్లాప్ అవ్వడంతో నెక్స్ట్ మూవీ కోసం తన రూట్స్ ను గుర్తు చేసుకుంటున్నారు. కోలీవుడ్ స్టార్ హీరో విజయ్ సేతుపతితో సినిమా అనౌన్స్ చేసిన పూరి చెన్నైలో చక్కర్లు కొడుతున్నారు. సినిమా అవకాశాల కోసం తాను కష్టపడుతున్న టైంలో ఎలాంటి లైఫ్ స్టైల్ను చూశారో ఆ రోజులను గుర్తు చేసుకుంటున్నారు. రోడ్ సైడ్ టీ స్టాల్లో టీ, టిఫిన్ ఎంజాయ్ చేస్తూ ఆ విశేషాలు ఫ్యాన్స్తో షేర్ చేసుకున్నారు. సినిమా ఇండస్ట్రీ గురించి పూరి తీసిన సినిమా నేనింతే. కమర్షియల్గా పెద్దగా వర్కౌట్ కాకపోయినా టాలీవుడ్ క్లాసిక్స్ లిస్టులో చేరింది ఈ మూవీ. ఇప్పుడు ఈ సినిమాలో తాను రాసిన డైలాగ్స్నే మళ్లీ గుర్తు చేసుకుంటున్నారు డాషింగ్ డైరెక్టర్. అందుకే చేతి మీద not permanents అన్న టాటూతో ఈ సిచ్యువేషన్ నుంచి త్వరలోనే బయటకు వస్తానని చెప్పకనే చెబుతున్నారు. మరి నిజంగానే పూరి బౌన్స్ బ్యాక్ అవుతారా? Let's wait and see.